హలో ఫ్రెండ్స్, హ్యాపీ ఉగాది అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ. ఇవాళ ఉగాది ఎంత కష్టమైందంటే నాకు, ఎందుకంటే నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఈసారి పాపది టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉందని పోలేకపోయినా. ఈ నైవేద్యం పోలేలు చేయడానికి ఎన్ని కష్టాలు పడ్డాలో ఈ వీడియోలో చూడండి. ఇంకా నేను మా మమ్మీ చెప్పినట్లయితే పప్పు కుక్కర్లో వేసి ఉడకబెట్టాను. మామూలుగా అయితే ఊర్లలో గిన్నెలో వేసి ఉడకబెడతారు కట్టెల పొయ్యిన, కానీ నేనైతే ఇక్కడ ఇంక అంత టైం కుక్కర్లో అయితే తొందర అవుతుందని చెప్పి కుక్కర్కి చేశాను. పప్పు అయితే మంచిగా ఉడికింది. అమ్మ కొంచెం పలుకు మీద వంపమని చెప్పింది, అదేదో కొంచెం మెత్తగా అయిపోయింది. ఎందుకంటే మామూలుగా గిన్నెలు ఉంటేనేమో తీసి మనం కొంచెం కొంచెం ఒత్తి చూస్తే తెలుస్తుంది, కానీ మనం కుక్కర్లో పెట్టినాం కాబట్టి ఒకటేసారి ఉడికిపోయింది. ఇంకా ఎప్పుడైనా నాకు ఈ పూర్ణం టైం పూర్ణం చేసే టైంలోనే నాకు మిస్టేక్ జరుగుతుంది, ఏది కరెక్ట్గా రాదు. దీనివల్లనే పోలీలు మొత్తం ఖరాబ్ అయిపోతాయి. అమ్మ ఎప్పుడైనా చాలా బాగా కరెక్ట్గా నే చేస్తుంది, పర్ఫెక్ట్గా. ఎప్పుడు చేద్దామన్నా అదేదో మిస్టేక్ అవుతుంది, అది పూర్ పూర్ణం అన్నా ఖరాబ్ అవుతుంది, పిండి అన్నా ఖరాబ్ అవుతుంది. ఏ రోజు కూడా కరెక్ట్ రాలే, అందుకే చెయ్యను. ఇంకా ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి పోతా కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టాను. ఇంక ఈసారి పోలేకపోయినా మా పాప వల్ల ఈరోజు ఈసారి పోలేదు కాబట్టి ఇక నాకు వచ్చింది కష్టం. ఇక ఎంత కష్టం అంటే ఇక అబ్బాయి కష్టం పగడు కూడా రావద్దు. కానీ చూడండి అంత కష్టపడి చేస్తే సేమ్ ప్రాబ్లం మళ్ళీ. చూడండి అదేదో పూర్ణంలాగా లేదండి, బోండలు వేసేటట్లు ఉంది. ఇక బోండల్లాగా అయిందని చెప్పి ఇక ఏంద్రా బాబు ఇది కర్మ అని చెప్పి మళ్ళీ అమ్మకి ఇక ఫోన్ చేసిన. ఎందుకంటే ఇప్పుడు ఇది బోండాలు వేసే దానిలాగా ఉంది, దీంతో పూర్ణం పెట్టి పోలేలు చేయలేము కదా. సో అమ్మకు కాల్ చేసిన. ఇక అమ్మకు అమ్మని అడిగిన, అమ్మ ఇది పూర్ణంలాగా లేదే బోండలు వేసేటట్లు ఉంది అంటే, అమ్మ రెండు నిమిషాలు అయితే క్లాస్ వెక్కింది, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నేర్చుకోవా అది ఇది అని ఇంకా చెప్పి తిట్టి తిట్టి పెట్టింది. ఇక సరే అయితే అమ్మ ఈసారికి ఒక్కసారి చెప్పే ఎట్లనో అట్లనే ఇక అని చెప్పిన. సరే అమ్మ అన్నది ఈసారి ఏం పర్లేదు, కొంచెం నెయ్యి తీసుకొని కడాయిలో వేడి కడాయి పెట్టి రెండు మూడు చెంచాలు నెయ్యి వేసి ఆ మెత్తగైన పూర్ణం తీసుకొని కడాయిలో వేసుకొని వేంపుకొని చెప్పింది. కొంచెం అక్కడనే ఉండి గట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం కలుపుతూ ఉంటే ఎప్పటిలాగానే గట్టిగా అవుతుందంట. కానీ చాలామంది అయితే ఊర్లలో ఇట్లా ఏం ఇట్లా కడాయిలో వేసి వేంపరు, ఇక మామూలుగా డైరెక్టే మిక్సీకి వేసి దంచి రోట్లో దంచుతారు. ఇక్కడైతే మిక్సీ కదా, అక్కడ లేదండి రోట్లో దంచుతారు. ఇక ఇక్కడ మిక్సీకిను ప్లేస్ ఇక కుక్కర్లో ఉడకబెట్టినాం కాబట్టి ఊర్లో అంత టేస్ట్గా రావు. ఎందుకంటే కట్టెల పైన ఉడకబెట్టి రోట్లో వేసి దంచి పోలేలు చేస్తే ఆహా ఆ ఫీలింగ్ ఆ టేస్టే వేరు. సో నేనైతే ఇక ఇప్పుడు మనం ఉన్నది హైదరాబాద్లో కాబట్టి ఇక్కడ ఉన్నట్లు చేసుకోవాలి తప్పదు. ఇక అటు ఇటు కష్టపడైతే పూర్ణం అయితే మంచిగా గట్టిగా అయ్యేటట్లు కొంచెం మళ్ళీ పొయ్యి మీద పెట్టి వేంపుతున్నా అటు ఇటు. కొంచెం ఆ లోపు పిండి రెడీ చేసుకుంటున్నాను. ముందు ముందే జల్లెడ పట్టుకొని చూసుకో, లేకుంటే ఇలా పురుగులు వస్తాయి. అందుకని చెప్పి నేను ఫస్ట్ జల్లెడ పట్టుకున్నా. కొంచెం నూనె వేసుకొని తడుపుకుంటే బాగుంటుందని చెప్పింది అమ్మ. సో అదే అమ్మ చెప్పినట్లే వింటున్నా. ఎందుకంటే నా నేను నా ఓన్గా చేస్తే ఇక ఎట్లయింది అట్లా పూర్ణం కాదు, అది బోండలాగా అవుతుంది. అందుకే ఇక అమ్మ చెప్పినట్లే మళ్ళీ సేమ్ ప్రాసెసింగ్ చేసిన.
పిండి మంచిగా నానుపుకుంటేనంట పోలేలు మెత్తగా స్మూత్గా వస్తాయి. పిండి మనం నానుపుకునే విధానంలోనే పోలేలు ఉంటాయంట. మామూలుగా మనం ఎట్లా అంటే అట్లా అడ్డదిడ్డం నానుపుకుంటే పోలేలు కరెక్ట్గా రావు, గట్టిగా అవుతాయంట. కానీ మనం కరెక్ట్గా మంచిగా నీట్గా నానుపుకుంటే చొక చాలా బాగుంటుంది పిండి కూడా. ఇంకా పోలేలు కూడా టూ డేస్ అయినా కూడా మెత్తగానే ఉంటాయని అమ్మ చెప్పింది. ఇంకా ఫైనల్గా పిండి రెడీ చేసుకున్నాను. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి ఉంచాలి, తర్వాత మనం పోలేలు చేసుకోవాలి. ఇక చూడండి ఫైనల్గా అయితే పూర్ణం గట్టిగా అయింది. అంత ఇంత కష్టపడితే పూర్ణం రెడీ చేసిన. ఇక ఎప్పుడైనా ఇట్లా పొయ్యి మీద పెట్టకుండా చేద్దాం అనుకుంటే అట్లా కానే కాదు, ఏదో ఒక ప్రాబ్లం అవుతూనే ఉంటుంది. ఈసారి సేమ్ ప్రాబ్లం. కోసేపు ఫ్యాన్ కింద పెడదాం, ఎందుకంటే వేడి వేడిగా ఉంది కాబట్టి చేయగలుగుతుందని చెప్పి కాసేపు ఫ్యాన్ కింద పెట్టినా ఇంకొంచెం గట్టి పడుతుంది. ఫైనల్గా అయితే ఈరోజు నేనైతే పోలేలు చేయడానికి రెడీ అవుతున్నాను. అదేదో యుద్ధానికి రెడీ అయినట్లు ఉంది, ఎందుకంటే కాదు ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ నాకైతే కరెక్ట్ రాదు. సో మనం పోలేలు చేసి చేసుకోవడానికి ఇలా వేస్ట్ కవర్ ఉంటే ఇలా కట్ చేసుకొని చేసుకుంటే బెటర్, బాగుంటుంది. ఇలా మార్కెట్లో సపరేట్ దొరుకుతుంది, కాకపోతే నా దగ్గర బిస్కెట్ ప్యాకెట్ కాబట్టి ఇలా చేసుకున్నాను చూడండి. ఇలా అయితే నేను సపరేట్ తీసుకున్నా ఇలా, ఎందుకంటే కాయకుండా. ముందుగా కొంచెం ఇలా తీసుకుందాం. పిండి ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పిండి మనం తయారు చేసి పెట్టిన పిసికినాక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే బాగా వస్తుంది. చూ చూస్తాను. ఎప్పుడు చేసినా నాకు కరెక్ట్గా రావు పోలేలు, కానీ ఈసారి చూద్దాం. ఇట్లా చేసుకొని కొంచెం అయితే భయం వేస్తుంది. అంతా పర్ఫెక్ట్ చేస్తాను, కానీ మమ్మీ చేసినట్లు ఎందుకు రాదో ఏమో అర్థం కాదు. మా మమ్మీ మా మమ్మీ అబ్బా ఎంత బాగా చేస్తుందంటే చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఇక విలేజ్లో అయితేనేమో చేసినాక దేవుని దగ్గరికి పెట్టి తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టేసి వస్తారు. కానీ మనమైతే నార్మల్గా ఏం చేసుకొని దేవునికి పెట్టినాక తినేస్తాం. రెడీ అయింది. ఇలా ఆయిల్ పెట్టుకొని నాకు చేయాలంటే కొంచెం టెన్షన్ ఉంది, కానీ ఎందుకో ఈసారి సక్సెస్ అవుతా అని అనిపిస్తుంది. మమ్మీకి కాల్ చేసి మరి అడిగిన, మమ్మీ ఫస్ట్ అయితే క్లాస్ వీక్కింది, ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇంకా చేసుకునికి రాదా అంటుంది. ఎందుకంటే ప్రతిసారి నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, ఈసారి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే మా పాప టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కాబట్టి విలేజ్కి పోలేదు. అందుకే ఈరోజు నాకు ఒక టాస్క్ అయింది. వావ్ బాగా వస్తున్నాయి, మా మమ్మీ లాగానే వస్తున్నాయి అనిపిస్తుంది. వావ్ నాకు వచ్చేసినాయి. డింగ్ డింగ్ డింగ్.
అయ్యో వచ్చినట్లు వచ్చి అప్పుడే కింద పడుతున్నాయి. అయితే మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం కాబట్టి, అంటే ఫస్ట్ టైం ఏం చేసినా కానీ ఎప్పుడు సక్సెస్ కాలేదు. సో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు చేయాలని. ఈసారి మాత్రం ఇక నాకైతే పోలేదంటే పిచ్చి, దీనికోసం ప్రాణం ఇచ్చేస్తా అంత పిచ్చి. సో నేనే ట్రై చేసిన. ఫస్ట్ తర్వాత ఆయిల్ వేసుకోవాలి, దీనిపైన ఆయిల్ వేసుకుంటే కొంచెం ఆయిల్ అన్నమాట. ఇది తీసుకొని వచ్చి ఇలా వేయాల. వావ్, నా పోలేలు వచ్చేసినాయి. వచ్చినా అని బాగానే అవుతున్నాయి, కానీ ఇది లాస్ట్ ఎలా అవుతుందో చూడాలి. పర్లేదు, ఫస్ట్ టైం కరెక్ట్ వచ్చింది. కానీ మేబీ కొంచెం సన్నగా చేయాలా దొడ్డుగా చేయాలా? మమ్మీ చేస్తే ఇంత పెద్దగా వస్తుంది. ఇక ఫస్ట్ది కదా కొంచెము ఎలా ఉందో చూడాలి. నాకైతే పిచ్చి అబ్బా పోలేలంటే చాలా అంటే చాలా ఇష్టం. ఉగాది వస్తుందంటేనే అదొక సంతోషం పోలేలు. మళ్ళీ మిగతా టైంలో టేస్ట్ అస్సలు రాదు, మిగతా టైంలో తినాలని ఫీలింగ్ రాదు, ఉగాది మాత్రమే. వావ్ మమ్మీ నాకు పోలేలు వచ్చేసినవే, ఇంకా చూసుకో వేడి వేడి పోలేలు రెడీ. ఫస్ట్ అయితే దేవునికి పెడతాము, ఎందుకంటే మమ్మీ ఎప్పుడు చేసినా తినేది ఫస్ట్ దేవునికి పెట్టినాక ఇంట్లో దేవునికి పెట్టాలి. మళ్ళీ ఊర్లలో అయితే పొలిమేర దగ్గర అమ్మవారు ఉంటారు కదా, ఇట్లా గుళ్ళు, అక్కడ పోయి మా పోచమ్మ అంటారు కదా, పోచమ్మకి పెట్టినాక చేసినాకనే తిననిస్తారు. మా మమ్మీ అయితే అస్సలకి ముట్టుకొనియకుండా ఫస్ట్ ఇంట్లో దేవునికి అయినాక బయట పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పెట్టి నాలుగు పెట్టిస్తుండే. మేమైతే తొందరగా ఉరుకుతుంటే, ఎందుకంటే ఆ దేవునికి పెట్టినాక నైవేద్యం మనం తీసుకొని తినొచ్చు. అందుకే దెబ్బ దెబ్బ నేను మా అన్న కానీ మా చెల్లి కానీ పోతుంటిమి. ఇంకా అక్క అంటే లేకపోయేది, అక్క పెద్దమ్మ దగ్గర ఉండేది కాబట్టి నేను అన్న ఏదికైనా. సో నేను మా అన్న పోయేసి దబ్బున పెట్టేసి అట్లా పెట్టినామో ఇట్లా తీసుకొని తింటుంటిమి. ఆ రోజులు గుర్తుకొస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అప్పట్లాగా లేవు అబ్బా రోజులు, ఒకప్పుడే బాగుండే చిన్నప్పుడే. ఇప్పుడు అన్ని రోజులు అందరు అమ్మో ఇలా చేతులతో నొత్తితే చాలా నొప్పి అవుతుంది. సో చేతులతో నొత్తితే నాకైతే పాప మమ్మీ ఎట్లా చేసేదేమో ఇరవై ముప్పై చేసేది, ఇంకంతకన్నా ఎక్కువనే. ఎందుకంటే మేము మొత్తం ఫైవ్ మెంబర్స్, అమ్మ నాన్న కలిపి టూ సెవెన్ మెంబర్స్, తాతయ్య అమ్మమ్మ నాన్నమ్మ ఓ పది మంది దాకా ఉండాలి. అందరికీ రెండు రెండు అంటే కనీసం ఇరవై ముప్పై. మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చే వాళ్ళ కోసం ఎన్ని చేసేది అమ్మ. నాకైతే చేతులు బాగా నొస్తున్నాయి. సో నేనైతే దీంతో చేద్దాం అనుకుంటున్నా కొత్తగా. మామూలుగా దీని చేత్తోనే చేస్తారు, కానీ నాకు వేలు నొప్పి వస్తుంది చేయాలంటే. సో నేనైతే ఇలా చేస్తున్నా, ఇది కూడా బాగానే ఉంది, చూడాలి.
ఒక నేను ఒక కవర్ కిందను ఒక కవర్ పైన పెట్టి చేసిన, ఎందుకంటే అతుక్కుంటుంది కదా, అందుకని ఇలా చేసిన. వావ్, పర్లేదు బాగానే వచ్చింది. అయ్యో అయ్యో, పిండి మొత్తం ఒక సైడుకు, పూర్ణం మొత్తం ఒక సైడుకు అయ్యింది. మా అమ్మలాగానే పెద్ద పెద్దగా వస్తున్నాయి.
బంద్ చేస్తా.
సో ఫైనల్గా చూడు, చేతితో ఒత్తితే టైం పడుతుంది, ప్లస్ వేలు నొప్పి వస్తుంది. అందుకని నేను అయ్యో ఆయిల్ వేయలేదు, అయ్యయ్యో ఆయిల్ అయ్యో
పోతుంది పోతుంది పోతుంది. హా.
మమ్మీలాగా పెద్దగా చేద్దామంటే వస్తలేదు. అంతేనా, మమ్మీ మమ్మీయే కదా. పెద్దగా చేద్దాం అనుకుంటే ఇలా అయిపోయింది చూడు. అమ్మలాగా పెద్ద పెద్దగా చేద్దామంటే చినిగిపోయింది. అందుకే ఎప్పుడు నేను ట్రై చేసినా ఇలా చినిగిపోతుంది చూడండి, మొత్తం ఇది వచ్చి బందులో ఇలా హోల్ పడిపోతుంది. అందుకే చిన్న చిన్న చేసిన, చిన్న చేసిన బెటర్. కొన్ని మనకి రావు, రానివి ట్రై చేసి ఇట్లా అయితే అని అర్థమైంది. ఎప్పుడు ట్రై చేసినా ఇదిగోండి ఇలా ట్రై చినిగిపోయింది మొత్తం. చూసి చెప్పండి, నా పోలేలు ఫస్ట్ టైం ట్రై చేసినా సక్సెస్ అయిందంటే చాలాసార్లు చేసినా ఇంత బాగా రాలేదు, చిన్నకుండా మరీ వచ్చింది. సో ఇలా చాలా హ్యాపీ ఉన్నాను. నా పోలేలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగుంటే మాత్రం లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కామెంట్ చేయండి ఎలా ఉందో, ఎలానో కాదో కూడా చెప్పండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన చేసినా కానీ ఏ రోజు ఇలా రాలేదు. చాలా హ్యాపీగా ఉంది రౌండ్ రౌండ్గా వచ్చినందుకు. మళ్ళీ వీడియోలో మీతో మళ్ళీ కలుసుకుంటాం. బాయ్.